హలో ఎవ్రీవన్, నేను మీ హాసిఫ్. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో మనం 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగాన్ని సందర్శిద్దాం. ఈ గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, షిరిడి వచ్చిన వాళ్ళు టూర్ ప్యాకేజ్లో భాగంగా ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈరోజు వచ్చేసి నా షిరిడి యాత్రలో భాగంగా మూడవ రోజు అండి. Welcome back to my channel, have a look.
Friends, present నేనైతే Grishneshwar Temple దగ్గర ఉన్నారు. మీరు చూస్తున్నారు కదా వెనక, ఇదే టెంపుల్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో చూపిస్తాను రండి.
ఫ్రెండ్స్, ఈ గ్రిష్ణేశ్వర లింగం అనేది మహారాష్ట్రలోని ప్రస్తుతం ఛత్రపతి సంభాజీనగర్గా పిలువబడుతున్న ఔరంగాబాద్కు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఔరంగాబాద్కు డైరెక్ట్ ట్రైన్ కనెక్టివిటీ అయితే అవైలబుల్గా ఉంది. ఔరంగాబాద్ నుంచి గ్రిష్ణేశ్వర్కి డైరెక్ట్ బస్ కనెక్టివిటీ కూడా ఉంది, కానీ చాలా తక్కువ బస్సులు మాత్రమే అవైలబుల్గా ఉంటాయి.
ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా, అదే Grishneshwar Temple. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో చూద్దాం.
ఇదే టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్కి ఆపోజిట్లోనే ఎగ్జాక్ట్గా ఫ్రీ చెప్పుల స్టాండ్ ఉంటుంది. అండ్ అలానే రైట్ సైడ్లో టెంపుల్కి సంబంధించిన లాకర్స్ ఉంటాయి. మీ ఎలక్ట్రానిక్స్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు షిరిడి నుంచి గ్రిష్ణేశ్వర్కి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ముందు వీడియోలో మీకు ఒక టూర్ ప్యాకేజ్ గురించి చెప్పాను కదా, ఒకవేళ ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఈ టూర్ ప్యాకేజ్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో కూడా రాశాను, ఒకసారి చెక్ చేయండి. సో డే 3 ప్యాకేజ్లో మనం ఏమేం చూడబోతున్నామంటే Grishneshwar Jyotirlingam ఒకటి, భద్రమారుతి టెంపుల్ ఒకటి. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఆంజనేయుడు శయన భంగిమలో ఉంటారు, అంటే పడుకొని ఉంటారు. దాని తర్వాత ఎల్లోరా కేవ్స్ని అయితే సందర్శించబోతున్నాం. ఈ టూర్ ప్యాకేజ్ కాస్ట్ వచ్చేసి 350 రూపాయలు. ముందు వీడియోలో చెప్పాను, అలానే ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని యూజ్ చేసుకొని రావడం కంటే ఇలా టూర్ ఏజెన్సీ ద్వారా రావడం వల్ల మీకు మనీ అండ్ టైం రెండు చాలా సేవ్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. షిరిడి నుంచి గ్రిష్ణేశ్వర్ చేరుకోవడానికి దగ్గర దగ్గరగా 2.5 నుంచి 3 గంటల సమయం పట్టిద్ది. సో మీరు షిరిడీలో ఎర్లీ మార్నింగ్ 7 నుంచి 9 మధ్యలో కానీ స్టార్ట్ అయితే మధ్యాహ్నం 12 గంటల సమయానికి గ్రిష్ణేశ్వర్ చేరుకుంటారు. సో నేను కూడా టెంపుల్ చేరుకునేసరికి మధ్యాహ్నం 12 అయిపోయింది. అండ్ ఇక్కడ క్యూలో ఉన్నప్పుడు నేనైతే ఒక విషయాన్ని గమనించాను. అదేంటంటే అక్కడ LED board కనిపిస్తుంది కదా, ఆ బోర్డులో ఏం రాశారంటే జెంట్స్ అందరూ దర్శనానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ పై వస్త్రాలన్నీ రిమూవ్ చేయాలన్నమాట. అంటే మన షర్ట్ కానీ బనీన్ కానీ తీసేయాలి. ఇక్కడ లైవ్ దర్శనం సదుపాయం కూడా ఉంది. ఒకసారి ఆలయం లోపల ఉన్న వాళ్ళని గమనించారంటే ఎవ్వరూ కూడా షర్ట్స్ అనేది వేసుకోలేదు. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను, షర్టు తీయకపోతే లోపలికైతే అనుమతించరు.
ప్రతిరోజు మధ్యాహ్నం ఇక్కడ మహాశివుడికి మహాహారతి అయితే ఇస్తారు. కరెక్ట్గా 12 గంటల సమయానికి మేము ఆలయానికి చేరుకున్నాం. అదే సమయంలో ఇక్కడ హారతి ఇస్తున్నారు. సో వీళ్ళంతా అందుకే ఈ హారతి చూస్తూ భజన చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి టెంపుల్కి వెనక భాగం వైపు. టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. మధ్యాహ్నం 12 గంటలకి మహాహారతి ఇస్తారు కదా, ఈ హారతి ఇచ్చిన తర్వాత కేవలం అరగంట నుంచి గంట వరకు మాత్రమే దర్శనానికి అలో చేస్తారు. తర్వాత అయితే ఒక అరగంట నుంచి గంట వరకు దర్శనం ఆపేస్తారు. ఇప్పుడే నా దర్శనం అది అయిపోయింది. దర్శనం నుంచి బయటికి రాగానే కుడివైపున వినాయకుడు ఉంటాడు, దర్శించుకోండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే నందీశ్వరుడు ఉంటారు. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకుందాం రండి. ఒకసారి ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చూసుకున్నట్లయితే ఇందులో చాలా శిల్పకళా నైపుణ్యం కనిపిస్తుంది. అండ్ మీకు ఇంకొక విషయం తెలుసా, ఈ టెంపుల్ని ఇంతకుముందు 2 సార్లు కూల్చివేయడం జరిగింది. అది ఎవరు కూల్చేశారు అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నందిని చూద్దాం రండి. ఇప్పుడు ఇక్కడి స్థల పురాణం తెలుసుకుందాం. పూర్వం ఈ ప్రాంతాన్ని దేవగిరి దుర్గం అని పిలిచేవారు. అయితే ఈ ప్రాంతంలో సుధర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన సతీమణి పేరు సుదేహ. ఈ దంపతులు పరమశివునికి పరమభక్తులు. ఎంత భక్తులంటే పూజ చేయకుండా కనీసం పచ్చి గంగని కూడా ముట్టేవాళ్ళు కాదన్నమాట. సుదేహకు సంతాన ప్రాప్తం కలగలేదు, అందుకని వీళ్లకు పిల్లలు లేరు. ఈ కారణంతో సుదేహ తన చెల్లి అయిన గ్రీష్మను తన భర్త అయిన సుధర్మునికిచ్చి పెళ్లి చేయాలని భావిస్తుంది. దీనికి సుధర్ముడు ఒప్పుకోడు. అక్కా చెల్లెళ్ళు సవితులుగా మారితే కుటుంబ కలహాలు వస్తాయని నచ్చజెప్తాడు. అయినా కూడా సుదేహ వినకుండా వారిద్దరూ ఎలాంటి గొడవ పడరని అన్యోన్యంగా ఉంటామని చెప్తుంది. దీంతో సుధర్ముడు ఇష్టం లేకపోయినా గ్రీష్మని పెళ్లి చేసుకుంటాడు. మొదట్లో బాగున్నారు, కానీ కొంతకాలం తర్వాత గ్రీష్మకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అందరూ సుధర్ముడు గ్రీష్మలను మెచ్చుకుంటారు. ఇదంతా చూస్తున్న సుదేహకు ఈర్ష కలుగుతుంది. దీంతో సుదేహ గ్రీష్మ సంతానాన్ని చంపేసి శివతీర్థంలో పడేస్తుంది. ఈ విషయం తెలియని గ్రీష్మ శివుణ్ణి స్తుతిస్తూ తన సంతానాన్ని దూరం చేశావంటూ శివుడి పైన నింద వేస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి జరిగిన విషయమంతా గ్రీష్మకు చెప్పి సుదేహను భస్మం చేయడానికి సిద్ధపడతాడు. అప్పుడు గ్రీష్మ తన అక్క వల్లే తనకు శివుని దర్శనం కలిగిందని, తన అక్కని చంపకుండా వదిలేయమని కోరుతుంది. భక్తురాలి మాటను మన్నించి శివుడు సుదేహను వదిలేస్తాడు.
అంతేకాకుండా చనిపోయిన గ్రీష్మ సంతానాన్ని కూడా బ్రతికిస్తారు. నిస్వార్థపరురాలైన గ్రీష్మని మరొక వరం కోరుకోమని అవకాశం ఇస్తారు. దీంతో గ్రీష్మ తన పేరుతో శివుడు కలియుగాంతం వరకు ఇక్కడ కొలువై ఉండాలని కోరుకుంటుంది. సరే అని శివుడు స్వయంభుగా ఇక్కడ వెలుస్తాడు. అప్పటి నుంచి ఇక్కడ శివుడిని గషమేశుడిగా పిలిచేవారు. కాలక్రమేణా అదిప్పుడు గ్రిష్ణేశ్వరుడిగా మారిపోయింది. 13వ శతాబ్దం చివరిలో ఈ ఆలయాన్ని ఢిల్లీ సుల్తాన్లు ధ్వంసం చేశారు. అప్పుడు ఛత్రపతి శివాజీ తాతగారైన మాలోజీ భోస్లే గారు పునర్నిర్మించారు. మళ్ళీ మొఘల్ మరాఠా యుద్ధంలో ఈ ఆలయాన్ని రెండవసారి ధ్వంసం చేశారు. ప్రస్తుతం ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయాన్ని 18వ శతాబ్దంలో ఇండోర్ రాణి అయిన అహల్యాబాయ్ హోల్కర్ పునర్నిర్మించారు. ఇదొక్క ఆలయమే కాదు, కాశీ విశ్వనాథ ఆలయం, సోమనాథ జ్యోతిర్లింగాలయం, ఇలా చాలా ఆలయాలనైతే అహల్యాబాయ్ గారు పునర్నిర్మించారు. దర్శనం అయిపోయిన తర్వాత కరెక్ట్గా నంది వెనకాలే బయటికి వెళ్ళడానికి దారి ఉంటుంది. ఈ దారి అయితే చాలా చిన్నగా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఇదే నేను వచ్చిన వెహికల్. ఇక్కడికి ప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉండకపోవడం వల్ల చాలామంది ఇలా ప్యాకేజెస్లోనో లేదంటే కార్స్లోనో వస్తారు. ఒకసారి మీరు ఇక్కడ చూసినట్లయితే అందరూ చాలామంది కూడా కార్స్లోనే రావడం జరిగింది. సో మీరు ఇవన్నీ తిరిగి చూడాలంటే ప్రాపర్గా ఇలా ప్యాకేజెస్లోనే ప్లాన్ చేసుకోండి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని నమ్ముకొని వచ్చారంటే మాత్రం చాలా టైం వేస్ట్ అయిపోతుంది. మనం నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి భద్రమారుతి టెంపుల్. ఇది Grishneshwar Temple నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో పదండి వెళ్దాం. సో మొత్తానికి భద్రమారుతి టెంపుల్కి చేరుకునేసరికి టైం అయితే మధ్యాహ్నం 1 గంట అయింది. ఈ టెంపుల్ని దర్శించుకున్న తర్వాత మనల్ని లంచ్కి అయితే ఒక హోటల్ దగ్గర ఆపేస్తారు. లంచ్ తిన్న తర్వాత అక్కడి నుంచి మనం ఎల్లోరా కేవ్స్ని చూడడానికైతే వెళ్తాం. టెంపుల్ కంటే ముందుగా మనకు ఈ బిల్డింగ్ కనిపిస్తుంది. ఈ బిల్డింగ్ వెయిటింగ్ హాలా లేదంటే క్యూ కాంప్లెక్సా లేదంటే కళ్యాణ మండపమా అనేది నాకైతే తెలియదు. అండ్ ఇంకొక విషయం, ఇక్కడ స్టే చేయాలనుకునే వాళ్ళు భద్రమారుతి భక్త నివాస్ అని ఆశ్రమం కూడా ఉంది. మీరు అందులో రూమ్స్ తీసుకొని చెక్ ఇన్ అవ్వచ్చు. నా వెనకాల కనిపిస్తుంది కదా, అదే భద్రమారుతి ఆలయం. లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో దర్శించుకుందాం రండి. ఫ్రెండ్స్, టెంపుల్ పక్కనే మీకు ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు కింద శనిదేవుణ్ణి ప్రతిష్ఠించారనమాట. ఎవరైనా అభిషేకం చేయాలనుకుంటే పక్కనే తైలం కూడా అమ్ముతున్నారు. అండ్ ఇటు సైడ్ చూసినట్లయితే ఈ కాంప్లెక్స్ బిల్డింగ్ ఉంది. బిల్డింగ్ కూడా చాలా పెద్దగానే ఉంది. అండ్ ఇక్కడ ఒక చెప్పుల స్టాండ్ కూడా ఉంది. వీళ్ళైతే 10 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే మనం ఎక్కడైనా ఆంజనేయ స్వామిని చూసినట్లయితే నిలబడే మనకు దర్శనమిస్తారు. కానీ ఈ ఆలయంలో మాత్రం స్వామివారు పడుకొని ఉంటారనమాట. శయనభంగిమలో మనకైతే దర్శనమిస్తారు. ఇక్కడైతే ఒక చిన్న క్యూ లైన్ ఉంది. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు రైట్ సైడ్ వెళ్ళారంటే స్వామివారిని దగ్గరగా చూసే అవకాశం ఉంటుంది. లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళారంటే మధ్యలో కొంచెం గ్యాప్ అయితే ఉంటుందన్నమాట. నాకు ఈ విషయం తెలియక ఎడం వైపు నుంచి లోపలికి వచ్చి క్యూ లైన్ అయితే మిస్ అయిపోయాను. అయినా పర్లేదు, ఇక్కడి నుంచి కూడా దర్శనం బాగా జరిగింది. టెంపుల్ లోపల వాతావరణం చూసినట్లయితే ఈ విధంగా ఉంది.
దగ్గరకు వెళ్ళి ఒకసారి మీకు ఆంజనేయ స్వామిని చూపిస్తాను. చూశారు కదండి, దర్శనం అయిపోయిన తర్వాత బయటికి రాగానే ఈ చెట్టు కింద శనిదేవుడు ఉంటాడు. ఎవరైనా కావాలనుకుంటే తైలాభిషేకం చేయొచ్చు.
సో ఫ్రెండ్స్, భద్రమారుతి టెంపుల్ దర్శించుకున్న తర్వాత ఎల్లోరా కేవ్స్ చూడడానికైతే బయలుదేరాను. నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇక్కడైతే లంచ్కి ఆగాము. ఇక్కడ ఆంధ్ర మీల్స్ అలానే మహారాష్ట్ర మీల్స్, పంజాబీ మీల్స్ ఇవన్నీ దొరుకుతున్నాయి. ఆంధ్ర మీల్స్ అయితే యావరేజ్గా ఉంది. నేను మహారాష్ట్ర మీల్స్ ట్రై చేశాను. అందులో 2 రొట్టెలు, అలానే ఒక అప్పడం, కొంచెం రైస్, అలానే 3 రకాల కర్రీస్ ఇచ్చాడు. సో ఫుడ్ అయితే యావరేజ్గా ఉంది.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి. అలానే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చూసి కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.